కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల పట్ల ప్రజల్లో అవగాహన కల్పించేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్రకు జనగామ జిల్లాలో మంచి స్పందన లభిస్తోంది. బొమ్మెర గ్రామంలో నిర్వహించిన వికసిత్ భారత్ కార్యక్రమంలో వివిధ ప్రభుత్వ శాఖలకు చెందిన అధికారులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, వాటి ప్రయోజనాలను ఈ సందర్భంగా గ్రామస్తులకు వివరించారు. దేశాభివృద్ధికి తోడ్పడతామని ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు. వివిధ పథకాల పట్ల ప్రజల్లో ఉన్న సందేహాలకు సమాధానం ఇచ్చారు.
నేను ఇవాళ బొమ్మరి విలేజ్లో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర చేయడం జరిగింది. ఈ అవగాహన సదస్సు వల్ల మనకి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సంఘ సురక్షణ బీమా యోజన, అలాగే ఏపీవై అటల్ పెన్షన్ యోజన గురించి వివరణ వివరణ చేయడం జరిగింది. అట్లనే సురక్ష బీమా యోజన కింద ఒక పన్నెండు వందల మందికి ఎన్రోల్ చేయగలిగినాము. ఏపీవై అటల్ పెన్షన్ యోజన కింద ఒక నూట ఇరవై మందికి ఈ ఫైనాన్షియల్ ఇయర్లో మేము ఎన్రోల్ చేయడం జరిగింది. ఈ వికసిత సంకల్ప యాత్ర ద్వారా మాకు ఎన్రోల్మెంట్స్ అనేది కూడా బాగా జరుగుతున్నాయి. అట్లనే ఇంటింటికి వెళ్ళి కొంచెం మాకు అవగాహన క్రియేట్ చేయడానికి మాకు ఇది ఒక మంచి ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు.
మా ఇద్దరు ఆడపిల్లలకు గాను సుకన్య సమృద్ధి యోజన ఒక పథకాన్ని నేను కట్టడం జరుగుతున్నది. ఇప్పుడు ఆరు సంవత్సరాల వరకు కంటిన్యూగా కడుతున్నాను. వాళ్లకు పద్దెనిమిది ఏళ్ళ వరకు ఈ యొక్క స్కీమ్ నేను కడతాను. ఈ యొక్క పథకము నాకు ఎంతోగానో ఉపయోగపడుతున్న ఆశిస్తూ ఈ పథకాన్ని ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి గారికి నా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఈ యొక్క ముద్ర లోన్ ద్వారా మాత్రం అసలు మిత్తిపోతుంది. మీ అసలు మిత్తిపోగా కొంత అమౌంట్ మిగులుతుంది. కావున నిరుద్యోగులకు ఒక చిరు అవకాశంగా.
కిసాన్ సంయోజన పథకం కింద మాకు సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున పడుతున్నాయి. మరియు వరి కోత మిషన్ కోయడానికి దానికి కూడా ఖర్చులకు డబ్బులు వస్తున్నాయి. లాభదాయకంగా సంతోషంగా ఉందని రైతులు సంతోషపడుతున్నాం.
నాకు ఫ్రీ గ్యాస్ వచ్చింది. మేము పొద్దున్నే ఈ గ్రామ పంచాయతీలో పనిచేస్తాం. ఫ్రీ గ్యాస్ మోడీ ఇచ్చిన వల్ల ధన్యవాదాలు.